Pushpa 2 December 5న విడుదల కాబోతుంది ఈ సినిమా. allu arjun ప్రమోషన్ కార్యక్రమాల్ని తన భుజాన వేసుకున్నారు. దేశమంతా తిరుగుతూ ఉన్నారు. క్షణం తీరిక లేకుండా పాట్నా, చెన్నై, కొచ్చి, ముంబై అంటూ తిరుగుతూనే ఉన్నారు బన్నీ. ఇక హైదరాబాద్లో గ్రాండ్ ఈవెంట్ ఏర్పాటు చేస్తున్నారు. తెలుగు మీడియాతోనూ ప్రత్యేకంగా చిట్చాట్ ఉంటుందని తెలుస్తోంది. pushpa 2 రిలీజ్ బిజినెస్ లెక్కల గురించి గత నెల రోజుల నుంచి వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా pushpa 2 టార్గెట్ గురించి చర్చలు జరుగుతున్నాయి. 1000 కోట్ల రూపాయలపైనే బిజినెస్ చేసుకుందని ఇప్పటికే ఓ టాక్. ఇక pushpa 2 1000 కోట్ల బిజినెస్ చేసింది. నెల రోజుల నుంచి ఇదే చెప్తూ ఉన్నారు అందరూ కూడా. ఇక పిఆర్ టీం నుంచి ఇవే లీక్స్ కూడా వస్తూ ఉన్నాయి. చివరకు బన్నీని బాలయ్య కూడా తన అన్స్టాపుల్ షోకి 1000 కోట్ల గురించి ప్రస్తావించారు. 1000 కోట్లనే మాట బన్నీ చెప్పలేదు, కానీ ఇంతవరకు తెలుగు సినిమాలో హైయెస్ట్ ఇదే అని అన్నారు. సో 1000 కోట్ల మాట అయితే నిర్మాతలు కూడా చెప్పడం లేదు. అటు ఇటుగా ఉంటుందని మైత్రి నిర్మాతలు ఒకసారి స్టేజ్ మీద కూడా అన్నారు. నాన్ థియేటికల్ అయితే 400 కోట్లకు పైగానే వచ్చిందని చెప్తూ ఉన్నారు. థియేటికల్గా ఎంత రన్ అవుతుంది, ఎంత బిజినెస్ చేస్తుంది, లాభాల్ని తెచ్చిపెడుతుందా, ఇవన్నీ కూడా ఒక చర్చ అయితే సాగుతున్నాయి. ఇప్పటి వరకు అయితే తెలుగులో 215 కోట్ల టార్గెట్తో pushpa 2 దిగుతోందని టాక్ వినిపిస్తోంది. ఈ మూవీ రెండు తెలుగు రాష్ట్రాల్లో 215 కోట్ల షేర్ రాబట్టాల్సి ఉంటుందట బిజినెస్ బట్టి. అప్పుడే బ్రేక్ ఈవెన్ అవుతుందని కూడా చెప్తూ ఉన్నారు. RRR Baahubali రేంజ్లో pushpa 2కి టార్గెట్ ఉంది. అంటే pushpa 2కి 400 నుంచి 500 కోట్ల గ్రాస్ వస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో చరిత్ర క్రియేట్ చేస్తుంది. ఆ రేంజ్ టార్గెట్ను సాధించాలి ఇప్పుడు బన్నీ. సో ఈజీగా వస్తుందంటున్నారు అందరూ కూడా. అదనపు షోలు, టికెట్ రేట్ల పెంపు మీద కూడా ఈ కలెక్షన్స్ ఆధారపడి ఉంటాయి. సో మొత్తానికి టికెట్ రేట్లు కూడా పెంచుకునే అవకాశం వస్తుందని కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక pushpa 2 వచ్చే వారం విడుదల కాబోతోంది. డిసెంబర్ 5ని ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. మొత్తానికి ఈ సినిమాని 12,000 స్క్రీన్లలో రిలీజ్ చేస్తూ ఉన్నారు. చిత్ర నిర్మాత ఇప్పటికే దీని గురించి మాట్లాడారు. 8,000 స్క్రీన్లలో విడుదల కానుంది మన భారతదేశంలో. విదేశాల్లో 4,000కు పైగా స్క్రీన్లలో రిలీజ్ కాబోతోంది. ఇక హిందీ మార్కెట్లో అయితే pushpa మానియా మామూలుగా లేదు. ఐమాక్స్లో ఇప్పటివరకు ఏ సినిమాకు లేనన్ని స్క్రీన్స్ కూడా వచ్చాయి. pushpa 2 చిత్రం ఐమాక్స్లో కూడా సరికొత్త రికార్డు క్రియేట్ చేస్తుంది. ఇక తెలుగులో అయితే ఈ సినిమా అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా ఒక రికార్డు క్రియేట్ చేస్తుందని బన్నీ ఫ్యాన్స్ కూడా ఆశలు పెట్టుకున్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.